నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం భాగ్యనగర్ తండాకు చెందిన గుగుల్ ప్రేమ్ కుమార్ సన్నాఫ్ భద్రు ఉద్యోగుల పేరిట సుమారు ఆరు మంది బాధితుల దగ్గర నుంచి సుమారు రెండు కోట్ల రూపాయలు వసూలు చేసిన ప్రేమ్ కుమార్ సింగరేణి మండలం పోలంపల్లి గ్రామానికి చెందిన ఆరుగురు వద్ద రెండు కోట్ల రూపాయలు వసూలు చేశారు. భాగ్యనగర్ తండాకు చెందిన గుగులోతు ప్రేమ్ కుమార్, అతని భార్య శోభ బాధితుల వద్ద నుండి ఫోన్ పే ద్వారా వసూలు చేసి కోర్టులో డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగం జీవో నెంబర్ ఆరు వందల యాభై నాలుగు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల మూడులో ఆర్డర్ కాపీ వారి చేతికిచ్చారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఉద్యోగం రాకపోగా వారిని అడిగితే మీ దిక్కున్న చోట చెప్పుకోండి అని వారు చెప్పగా దిక్కు తోచని స్థితిలో వారు ఆలస్యంగా వచ్చి కారేపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు వారిని విచారించగా తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా ఉద్యోగాల పేరుతో కోట్ల ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. రెండు కోట్ల రూపాయలు వివిధ శాఖల్లో ఉద్యోగాల పేరుతో వసూళ్లకు పాల్పడ్డట్టుగా ప్రేమ్ కుమార్ ఒప్పుకున్నాడు. అతనిపై చీటింగ్ కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తామని తెలిపిన ఎస్ఐ.
గుగ్గులోతు ప్రేమ్ కుమార్ అనే వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తాననే నెపంతో తన సొంత బంధువులనే మోసం చేస్తూ కాలయాపన చేస్తూ ఉండడం వల్ల ఈరోజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. బాధితులు తులసిరామ్, అజ్మీరా దివ్య, గుగులోత్ రమేష్, బానోత్ రఘు వీరి దగ్గర సుమారు రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసి వివిధ రకాలుగా వాళ్ళను దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ చేసుకుంటూ రావడం వల్ల వాళ్ళకు కూడా అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి నిలదీయడం వల్ల మేము మోసపోయామని వాళ్ళు తెలుసుకొని ఈరోజు పిటిషన్ ఇవ్వడం జరిగింది. దీని మేరకు మేము చీటింగ్ కేసు నమోదు చేసి ఫోర్జరీ కేసు కూడా నమోదు చేసి బాధితునిపై చట్టరీత్యా చర్య తీసుకుంటున్నాం. ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.